మెదక్ జిల్లాలోని కొల్చారం మండల కేంద్రంలో ఉన్న ఎంపీడీఓ కార్యాలయంలో ఎన్నికల నామినేషన్ల ప్రక్రియను పరిశీలించారు. ఎన్నికలను పురస్కరించుకుని గ్రామ పంచాయతీలో నిర్వహిస్తున్న నామినేషన్ల స్వీకరణ కేంద్రాలు పరిశీలించారు. సర్పంచ్ వార్డు స్థానాల కోసం ఎన్నిక కోసం జారీ చేసిన నోటిఫికేషన్ వివరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా ఎన్నికల ప్రక్రియను సజావుగా నిర్వహించాలన్నారు. నామినేషన్ సెంటర్ వద్ద హెల్ప్ డెస్క్ ను పరిశీలించారు. అవసరమైన వారికి హెల్ప్ డెస్క్ ద్వారా సహాయ సహకారాలు అందించాలన్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం నియమ నిబంధనలకు అనుగుణంగా విధులు నిర్వహించాలని, విధుల పట్ల పూర్తి అవగాహన కలిగి ఉండాలని, ఎన్నికల ప్రవర్తన నియమావళి తప్పకుండా అమలయ్యే విధంగా చూడాలని, నిర్ణీత గడువు లోపల నామినేషన్లు స్వీకరించేందుకు టోకెన్లు జారీ చేయాలని అధికారులకు సూచించారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు ఖర్చుల వివరాలపై పూర్తి అవగాహన కల్పించాలన్నారు. వ్యయ పరిమితిని పక్కాగా లెక్కించేలా తగిన ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు కొత్త బ్యాంక్ అకౌంట్ ద్వారానే ఎన్నికల లావాదేవీలు నిర్వహించాల్సి ఉంటుందని అన్నారు. ఆమె వెంట నర్సాపూర్ ఆర్డీఓ మహిపాల్ రెడ్డి, తహసీల్దార్ శ్రీనివాస్చారి, ఎంపీడీఓ రఫీక్ ఉన్నీసా, ఎంపీఓ కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.